zoho అనే ఒక పెద్ద కంపెనీ ఉంది. దాని వ్యవస్థాపకులు ఒక భారతీయుడు. ఆయన పేరు శ్రీధర్ వెంబు. ఆయన ఇటీవల ఒక సంచలన ప్రకటన చేశారు. మేము మైక్రోసాఫ్ట్ను ఓడించగలం అని సవాల్ విసిరింది. మన కంప్యూటర్లలో ప్రజెంటేషన్లు, డాక్యుమెంట్లు లేదా షీట్లు తయారు చేయడానికి ఎక్కువగా ఎంఎస్ ఆఫీసు టూల్స్ వాడుతూ ఉంటాం. పవర్ పాయింట్ కొందరు వర్డ్ వాడతారు, మరికొందరు ఎక్సెల్. ఈ సేవలకు మైక్రోసాఫ్ట్ నెలవారీగా లేదా వార్షికంగా కొంత చార్జ్ చేస్తూ ఉంటుంది. ఇలాంటి ఒక దిగ్గజ కంపెనీని మన భారతదేశానికి చెందిన ఒక కంపెనీ మేము మిమ్మల్ని ఓడించగలం అని సవాల్ విసిరింది. ఈ మాట వినగానే మనకు ఆశ్చర్యం కలుగుతుంది. అసలు మైక్రోసాఫ్ట్ ఎక్కడ కంపెనీ మనందరికీ తెలుసు. అది ఒక అమెరికన్ కంపెనీ. దాని ప్రస్తుత విలువ ఎంతో తెలుసా? నాలుగు ట్రిలియన్ డాలర్స్. ఈ నాలుగు ట్రిలియన్ డాలర్లు అంటే ఎంత పెద్ద మొత్తమో తెలుసా? ఇది మన మొత్తం భారతదేశ జీడీపీ కంటే ఎక్కువ. అంటే మీరు ఆ కంపెనీని కొనాలంటే మన దేశ జీడీపీ కంటే ఎక్కువ డబ్బు వాళ్లకు చెల్లించాల్సి ఉంటుందన్నమాట. ఇలాంటి ఒక దిగ్గజ కంపెనీని మన భారతీయ కంపెనీ ఛాలెంజ్ చేసింది. ఈ సవాలు బయటకు రాగానే దీనికి సంబంధించిన మరో విషయం కూడా వెలుగులోకొచ్చింది. మన భారత IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ఈ విషయంపై స్పందించారు. ఆయన కూడా ఒక ఐఐటి పూర్వ విద్యార్థి. ఆయన ఒక ట్వీట్ ద్వారా ఒక సమాచారం ఇచ్చారు.
Office Suite. It's phenomenal. I'm so impressed with the capabilities of Zoho Writer, Zoho Sheets, and uh, Zoho Presentation. This is really good. I think I'll be shifting to Zoho at the earliest.
ఒకవైపు ఒక కంపెనీ మేము మైక్రోసాఫ్ట్ను పక్కకు నెట్టగలం అని ప్రకటించింది. మరోవైపు మంత్రిగారు అదే కంపెనీ గురించి ప్రస్తావించారు. ఇక ఇది వార్త కాకుండా ఎలా ఉంటుంది? దీంతో Zoho వర్సెస్ మైక్రోసాఫ్ట్ అనేది ట్రెండింగ్ అయిపోయింది. మీలో చాలామంది బహుశా ఈ zoho అనే పేరును గత కొద్ది రోజుల్లో వినుండకపోవచ్చు. ఎందుకో తెలుసా? ఎందుకంటే ఈ కంపెనీ తాము ప్రకటన చేయమని చెప్తుంది. ప్రకటనలు చేయకపోతే అసలు మార్కెట్లో వీళ్ళున్నారా, ఇదెంత పెద్ద కంపెనీ అని మీకు అనిపించొచ్చు. హురూన్ లిస్ట్ ప్రకారం ఈ కంపెనీ విలువ ఒక లక్ష కోట్లుగా అంచనా వేయబడింది. కానీ లక్ష కోట్లంటే దాదాపు పన్నెండు బిలియన్ డాలర్ల విలువ కలిగిన కంపెనీ ఇది. ఒక బూట్ స్ట్రాప్డ్ కంపెనీ అంటే పెట్టుబడంతా వాళ్ళ సొంత డబ్బుతోనే పెట్టారు. ఎలాంటి విదేశీ నిధులు లేవు. మొత్తం సొంత డబ్బుతోనే ఈ కంపెనీ నిర్మించారు. పన్నెండు బిలియన్లు కూడా చాలా పెద్ద విలువే. భారతదేశంలో చాలా స్టార్టప్లు ఇంత విలువను చేరుకోలేవు. ఒకవేళ ఈ కంపెనీ భారత స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయితే దాని విలువ ఆకాశాన్ని అంటుతుంది. కాబట్టి మనకు అర్థమైంది ఏంటి అంటే ఇది ఏదో కొత్తగా పుట్టుకొచ్చిన కంపెనీ కాదు. ఇది కేవలం మాటలు చెప్పే సంస్థ కాదు, చేసి చూపించే సంస్థ. అందుకే మేము మైక్రోసాఫ్ట్ను రీప్లేస్ చేయగలమని zoho చెప్పుకొచ్చింది. అయితే మంత్రులు అశ్విని వైష్ణవ్, ధర్మేంద్ర ప్రధాన్ ప్రస్తావించిన ఈ కంపెనీని నడుపుతోంది శ్రీధర్ వెంబు. ఈయన ఒక దక్షిణ భారతీయుడు. తమిళనాడులో చెన్నైలో నివసిస్తున్నారు. ఆయన చేసిన ఒక ప్రకటన ప్రజల్లో దేశభక్తిని ఒక కొత్త స్థాయికి తీసుకువెళ్ళింది. కొద్ది రోజుల క్రితం ట్రంప్ వీసా విషయంలో భారతీయుల్ని మీరు కేవలం డబ్బు కోసం పనిచేసే కూలీలు అన్నట్లుగా భావించేలా చేశారు. ఈ అవమానకరమైన భావనను ఎదుర్కొన్న భారతీయుల్ని ఉద్దేశించి శ్రీధర్ వెంబు ఒక మాట అన్నారు. భారతదేశానికి తిరిగొస్తున్న భారతీయులెవ్వరూ భయపడొద్దని అన్నారు. వాళ్ళు కేవలం ఐదు సంవత్సరాలు ఈ దేశంలో నిబద్ధతతో పనిచేస్తే చాలు, మనం దేనికి భయపడాల్సిన అవసరం ఉండదు. మనం ప్రపంచాన్ని ఓడించగలం, భారతదేశంలో కూర్చుని ప్రపంచానికి సవాలు విసరగలమని ఆయన భరోసా ఇచ్చారు. ఆయన కేవలం దేశీయంగానే పనిచేస్తారేమో అని మీరు అనుకోవచ్చు, కానీ అరవైకి పైగా దేశాల్లో ఈ కంపెనీ క్లయింట్స్ ఉన్నారు. వీసా కోసం ఆరాటపడకండి, దేశానికొచ్చి పనిచేయండి, ఐదేళ్లలో మీరు సంచలనం సృష్టిస్తారు అని ఆయన చెప్పిన మాటలు ఎంతో స్ఫూర్తిదాయకం. ఈ మాటలతో ఆయన స్వదేశీ ఉద్యమానికి ఒక నాయకుడిగా నిలిచారు. ఇక శ్రీధర్ వెంబు చేసిన సేవలకు గాను ఆయన పద్మ పురస్కారంతో సత్కరించబడ్డారు. రెండు వేల ఇరవై నాలుగులో ఆయన సెమీ కండక్టర్ తయారీ రంగంలోకి ప్రవేశించడానికి కూడా ఆసక్తి చూపించారు. అంతేకాదు, zoho ఇప్పుడు పేటీఎం లాగే zoho పే అనే పేమెంట్ ఆప్షన్ని కూడా తీసుకొచ్చింది. ఇంత గుర్తింపు ఉన్నప్పుడు ఏదైనా పెద్ద కంపెనీ వచ్చి వీరిని కొనేస్తుందేమో అని సందేహం వస్తుంది. కానీ రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఎవ్వరూ కొనలేదు. బహుశా ఈ కంపెనీ స్వతంత్రంగానే ఉంటుందనుకుంటారు. ఎందుకంటే ఈ కంపెనీకి ముప్పై మూడు శాతం లాభం వస్తుంది. ఎనిమిది వేల ఏడు వందల కోట్ల వార్షిక ఆదాయంలో నికరంగా రెండు వేల ఎనిమిది వందల కోట్ల ఆదాయం చేస్తుంది. ఇంత లాభం వస్తున్నప్పుడు బయట డబ్బుతో అవసరం ఏముంది? ఆ డబ్బునే మళ్లీ పెట్టుబడిగా పెట్టి ఏటా ముప్పై శాతం వృద్ధి సాధిస్తూ కంపెనీ ఎదగొచ్చు. విలువ పరంగా చూస్తే భారతదేశంలో లిస్ట్ కాని కంపెనీలో సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా తర్వాత zoho రెండవ అత్యంత విలువైన కంపెనీ. కానీ వీటన్నింటికన్నా ఆశ్చర్యపరిచే విషయం మరొకటి ఉంది. శ్రీధర్ వెంబు స్థాపించిన ఈ కంపెనీలో అతిపెద్ద వాటాదారు ఆయన సోదరి రాధా వెంబు. రెండవ అతిపెద్ద వాటాదారైన సోదరుడు వెంబు శేఖర్. తన ఆలోచనతో తాను నిర్మించిన కంపెనీలో శ్రీధర్ వెంబు కేవలం ఐదు శాతం వాటాను మాత్రమే కలిగున్నారు. ఇది ఒక కుటుంబం యొక్క బలాన్ని చూపిస్తుంది. జోహోకు సంబంధించిన కొన్నింటిని మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ తన సోషల్ మీడియాలో పంచుకున్నారు. ప్రజలు ఇప్పుడు zoho మెయిల్ వాడడం గురించి చర్చించుకుంటున్నారు. zoho ఇప్పుడు తాము ఒక సాఫ్ట్వేర్ సర్వీస్ మరియు టెక్నాలజీ ప్రొవైడర్ అని చెప్పుకుంటుంది. దేశంలో స్వదేశీ ఉద్యమ స్ఫూర్తి వెలువరిస్తున్న ఈ సమయంలో ఈ సేవలన్నీ జోహోకు చాలా చాలా ఉపయోగపడబోతున్నాయి. ఇక క్యాలెండర్కు బదులుగా zoho క్యాలెండర్ వాడొచ్చు. వాట్సాప్కు బదులుగా arattai ఉపయోగించొచ్చు. అనేక అప్లికేషన్లకు ప్రత్యామ్నాయంగా zoho వద్ద అందుబాటులో ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆయన మొదట అడ్వెట్నెట్ పేరుతో ఒక సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ సంస్థను ప్రారంభించారు. రెండు వేల తొమ్మిదిలో ఈ కంపెనీ పేరును zoho కార్పొరేషన్గా మార్చారు. ఈ కంపెనీ ప్రతి సంవత్సరం ఒక బిలియన్ డాలర్లకు పైగా ఆదాయాన్ని ఆర్జిస్తుంది. అంటే సుమారుగా ఎనిమిది వేల ఏడు వందల నుంచి ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్ల వార్షిక ఆదాయం సంపాదించే భారతీయ కంపెనీ ఇది. ఎలాంటి ప్రచారం లేకుండా నిశ్శబ్దంగా పనిచేస్తుంది ఇది. శ్రీధర్ వెంబు దీన్ని తమిళనాడులోని ఒక చిన్న జిల్లాలో స్థాపించారు. తర్వాత దీని ప్రధాన కార్యాలయాన్ని చెన్నైలో ఏర్పాటు చేశారు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా వీరికి కార్యాలయాలున్నాయి. పద్దెనిమిది వేల కంటే ఎక్కువ మంది ఉద్యోగులు అక్కడ పనిచేస్తున్నారు. వారి డేటా మొత్తం పదహారుకి పైగా డేటా సెంటర్లలో భద్రపరచబడింది. వీరికి నూట ముప్పై మిలియన్ల యూజర్లున్నారు. ఇది ఏమాత్రం చిన్న కంపెనీ కాదు కదా. ఇది పూర్తిగా భారతదేశంలో తయారై ప్రపంచం కోసం పనిచేస్తున్న పెద్ద కంపెనీ. మీరు ఎన్నో పెద్ద బ్రాండ్లను వీరి క్లయింట్ల జాబితాలో చూడొచ్చు. నిజానికి సోషల్ మీడియాలో ఏ ట్రెండ్ ఎక్కువ రోజులు నిలవదు. కానీ ప్రస్తుతం zoho వార్తల్లో ఉంది కాబట్టి మనం దీని గురించి మాట్లాడుకుంటున్నాం. ప్రత్యేకంగా మన ప్రధాని స్వదేశీ స్ఫూర్తిని రగిలిస్తున్న ఈ సమయంలో ఈ చర్చకు మరింత బలం చేకూరింది. ఈ చర్చకు ఆజ్యం పోస్తూ కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ కూడా జోహోను ఉపయోగించాలని, దానికి మారాలని పిలుపునిచ్చారు. ఈ విషయాన్ని ఆయన సోషల్ మీడియాలో ట్వీట్ కూడా చేశారు. అశ్విని వైష్ణవ్ ట్వీట్, దీనిలో ఆయన జోహోపై తన స్లైడింగ్ని చూపిస్తున్నారు. నేను జోహోకు మారుతున్నాను, నా డాక్యుమెంట్లు, స్ప్రెడ్షీట్లు మరియు ప్రజెంటేషన్లను zoho పైన తయారు చేస్తున్నానని, స్వదేశీ వైపు వెళ్లడానికి ఇది ఒక ప్రయత్నమని ఆయన రాశారు. ఈ ట్వీట్పై శ్రీధర్ వెంబు వెంటనే స్పందించారు. మంత్రి అశ్విని వైష్ణవ్ చెప్పిన ఈ మాట దేశవ్యాప్తంగా వెంటనే వైరల్ అయింది. ఇక్కడ రెండు పెద్ద విషయాలు జరిగాయి. మొదటిది, ప్రభుత్వం ఒక స్వదేశీ కంపెనీకి ప్రచారం కల్పించడం. దాంతో ఆ కంపెనీ దేశవ్యాప్తంగా వైరల్ అయిపోయింది. ఇది స్వదేశీ ఉద్యమానికి ఒక కొత్త ఊపునిచ్చింది.